దక్షిణాఫ్రికా మీద ట్రంప్కి బాగా మండింది. ఎందుకు మండింది? అక్కడ తెల్ల జాతీయులు వివక్షకు గురవుతున్నారట, హత్యలకు గురవుతున్నారు, దోపిడీలకు గురవుతున్నారు, వారి యొక్క ఆస్తుల్ని లూటీ చేస్తున్నారు తెల్ల జాతీయులంటూ ట్రంప్ అయితే సంచలనమైనటువంటి ఆరోపణలు చేశాడు దక్షిణాఫ్రికాపై. దాని గురించి దక్షిణాఫ్రికా ప్రభుత్వం ఏదో ఒకటి నిర్ణయం తీసుకొని పరిష్కారం చూపే వరకు అమెరికాకు చెందినటువంటి ఎవరూ కూడా దక్షిణాఫ్రికాలో పర్యటించొద్దని ఒక ప్రకటన విడుదల చేశాడు తన సోషల్ మీడియా ట్రూత్లో. అంతేకాకుండా G20 సదస్సు ఏదైతే ఉందో దక్షిణాఫ్రికాలో జరగకూడదు. అంతకుముందు ఏం చెప్పాడంటే దక్షిణాఫ్రికాని G20 నుంచి తొలగించాలి, బాయ్కాట్ చేయాలి అని చెప్పాడు. తర్వాత ఏమొచ్చేసి అలా చేయకపోయినా కనీసం G20 సదస్సు అయినా అక్కడ జరగకుండా చూడాలి, ఇది అంతర్జాతీయ ఒక సమస్య, అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితి దీని గురించి స్పందించాలి, అక్కడ తెల్ల జాతీయులు చాలా కాలంగా వివక్షకు గురవుతున్నారని చెప్తున్నాడు. అయితే అక్కడ సౌత్ ఆఫ్రికా కూడా స్పందించింది. ట్రంప్ చేస్తున్నవన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలే, వీళ్ళందరూ కూడా వర్ణ వివక్ష కారణంగా 30 సంవత్సరాలుగా తెల్ల జాతీయుల యొక్క పరిపాలన ముగిసిపోయినా సరే ఇంకా తెల్ల జాతీయులే ఇక్కడ 30 సంవత్సరాలుగా కూడా అధికారాన్ని ఆధిక్యతని ప్రదర్శిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే నల్ల జాతీయుల కంటే ఎక్కువగా జీవన ప్రమాణాలు బాగా ఉండేది కూడా తెల్ల జాతీయులకే అంటూ దక్షిణాఫ్రికా అధ్యక్షులు అలాగే యంత్రాంగం అయితే ట్రంప్ గట్టిగానే ఇచ్చి పడేసింది. మరి ఈరోజు తన కిందకు వచ్చినంత వరకు కూడా తెలియదు అనమాట. మనం ఇంతకుముందు బంగ్లాదేశ్లో హిందువులకి ఊచకోత కోస్తున్నారు, హిందువులపై దారుణాలు జరుగుతున్నాయంటే ఈ ట్రంప్ కనీసం మాటలైనా మాట్లాడలేదు అధ్యక్షుడయ్యాక. ఎన్నికల్లో మాత్రం నేను విన్నాను, నేను ఉన్నాను అన్న విధంగా ఏదో ఒక మాట అన్నాడు. కానీ ఎన్నికలు అయిపోయి అధ్యక్షుడైన తర్వాత ఇప్పటి వరకు దాని గురించి మాట్లాడలేదు. అంటే వీళ్ళ కిందకు వచ్చేసరికి మాత్రం అన్నీ కనిపిస్తాయి. అంటే చూడండి, తెల్ల జాతీయులు అక్కడ వర్ణ వివక్షతో ఎన్నో దారుణాలు చేశారు దక్షిణాఫ్రికాలో. ఎన్నో పోరాటాలు చేస్తే చివరికి 30 సంవత్సరాల క్రితం 1990లో ఇప్పుడు వీళ్ళకి స్వతంత్రం వచ్చి ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా జీవిస్తున్నారు దక్షిణాఫ్రికా వాళ్ళు. ఇప్పుడేమొచ్చేసి ఈ తెల్ల జాతీయులకి అక్కడ వివక్ష జరుగుతుంది, తెల్ల జాతీయుల మీద అక్కడ దారుణాలు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతున్నాయి అన్నాడు. మరి వీళ్ళు ఈరోజు నల్ల జాతీయుల మీద ఎంత విధ్వంసం సృష్టించారు అమెరికాలో, ఇప్పటికీ సృష్టిస్తూనే ఉన్నారు. అందుకే వాళ్ళకి మండినప్పుడల్లా తుపాకీలతో కాల్చిపడేస్తున్నారు జనాలు. మళ్ళీ ఇక్కడ మన దేశం గురించి కులాలతో కొట్టుకుంటారు, మతాలతో కొట్టుకుంటారు అంటారు. కానీ అమెరికాలో వర్ణ వివక్ష ఎక్కువ, నల్ల జాతీయులు తెల్ల జాతీయులు. ఈ రంగు విషయంలో వాళ్ళు మనకంటే దారుణంగా కొట్టుకొని చంపుకున్నటువంటి రోజులు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ట్రంప్ తన యొక్క నిజస్వరూపాన్ని బయట పెట్టాడు. అంటే వీళ్ళ కింద ఉన్నటువంటి గులిబింద పిక్కకి తన కింద ఉన్నటువంటి నలుపు కనిపించదు అన్న విధంగా ట్రంప్ యొక్క పరివర్తన ప్రవర్తన ఉంటదన్నమాట. అదే మనం గురించి, మన పాలన గురించి, మన యొక్క ఉనికి గురించి, మన జాతి గురించి, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి మనం పోరాడితే మాత్రం వీళ్ళందరికీ చులకన. వాళ్ళకే కాదు, అంతర్గతంగా ఉన్నటువంటి మన దేశంలో ఉన్నటువంటి చెత్త వెధవలకు కూడా మనం అంటే చులకనే. మరి దీని గురించి ఎవడు ఎందుకు మాట్లాడండి మరి ఇప్పుడు వర్ణ వివక్ష గురించి. 250 సంవత్సరాలుగా అభివృద్ధి చెందినటువంటి దేశం కదా, చాలా పురాతనమైనటువంటి ప్రజాస్వామ్యం కదా. మరి ఏం దీని గురించి ఇప్పుడు మాట్లాడరు? ప్రపంచానికి అగ్రరాజ్యం కదా. ఇప్పుడు ఇక్కడ ఒక్క కుహనా మేధావి కూడా మాట్లాడడు.